సర్చిలా జిల్లా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎన్బిఐ అండ్ ఆర్టీఓ కలిపి ఒక లైసెన్స్ నేరా ఏర్పాటు చేశాము అది దాని ప్రతి పోలీస్ స్టేషన్ టూ వీలర్స్ లైసెన్స్ ఎవరికి పెద్ద లేదు వాళ్ళ యొక్క కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము ఫస్ట్ వాళ్ళకి లర్నింగ్ లైసెన్స్ ఎగ్జామ్ ఉంటుంది దానిలో భాగంగా ఎగ్జామ్ ఇచ్చి వాళ్ళకి లర్నింగ్ ఎల్ఎల్ఆర్ వస్తుంది దాని తర్వాత థర్టీ డేస్ తర్వాత వాళ్ళకి మెయిన్ లైసెన్స్ కోసం మనం ఏర్పాటు చేస్తాము అది కూడా ఆర్టీఓ గారితో సార్లు ఒకరి గురించి ఎంతమంది మనం మాక్సిమం ట్రై చేస్తాం ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము జనరల్ చాలా మంది దగ్గర లైసెన్స్ ఉండదు దానివల్ల వాళ్ళు గురువు వాళ్ళ దగ్గర లేవు అన్న సో దానికి దృష్టిలో పెట్టుకొని మనం చిన్న ప్రోగ్రామ్ ఏర్పాటు సరే ఇప్పుడు లాస్ట్ ప్రోగ్రామ్ మనం సిక్స్ మంత్స్ బ్యాక్ చేస్తే ఐ థింక్ టూ హండ్రెడ్ మెంబర్స్ మెయిన్ లైసెన్స్ ఫైనల్ లైసెన్స్ ఇప్పుడు కూడా దాదాపు సెవెన్ హండ్రెడ్ రిజిస్ట్రేషన్స్ అయినాయి ఆ సెవెన్ హండ్రెడ్కి ఎంతమంది పాస్ అవుతారు అది కూడా సరే ఎక్కడ పెడతారు సార్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఇక్కడ ఉంటుంది ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్ సార్ ఇందులో ఇంట్రెస్ట్ ఉండాలి సార్ లేకపోతే ఏమైనా పట్టుబడిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అప్లై చేశారు అప్లై చేసిన తర్వాత ఇక్కడ ఆర్టీ రేట్లో వస్తారు సార్ ఆర్టీఓ కార్తో కలిసి ఇప్పుడు ఇంకొక మనం డిసిషన్ తీసుకున్నాము ఎవరికి త్రీ టైమ్స్ కంటే